సోదరుడు ఎంఆర్పిఎస్ అధికార ప్రతినిధి, జిల్లా అధికార ప్రతినిధి ఇక్కడ ఉన్నాడు. మన మాదిగోళ్ళ బిడ్డ. వాళ్ళకేం చేసిండు అంబేద్కర్? వీళ్ళు కూడా అన్యాయం అయిపోతారు అని వీళ్ళకో ముక్క పంచిండు. రెండు ముక్కలు పోయినాయి కదా. రెండు ముక్కలు పోయిన తర్వాత ఇక్కడ మన బీసీలు ఉంటారు కదా, మన బీసీలు ఉంటారు కదా, మన బీసీలకు ఒక ముక్క పంచిండు. మన రాఘవేందర్కు ఒక ముక్క. ఇక ఇందులో ఎన్ని ఉన్నాయి? మూడు ముక్కలు ఉన్నాయి కదా. ఈ మూడు ముక్కలు ఎవరికట అంటే వాళ్ళకట. అరే మేము బీసీలం ఎక్కున్నాం రా, ఇక్కడ మా బీసీల దాంట్లో మనం అంతా సుదరలమే కదా. సుదరలం అంటే ఎరికేగా మనము మా సుదరలం ఎక్కున్నాం రా, మాకు గింతమంది ఉంటే గీ ఒక్క ముఖ్య సరిపోతుంది రా అనేమో రాఘవేందర్ చెప్తా ఉన్నాడు. గింతమంది మాకు గింతమంది కడుపులు ఉన్నాయి, మాకు ఆకలి అవుతుంది, ఒక ముక్కతో మా కడుపు ఎట్లా నిండుతుందిరా అని చెప్తా ఉన్నారు. వీళ్ళు మోతాదు ఉన్నారు, ఒక ముక్క సరిపోయింది. వీళ్ళు మోతాదు ఉన్నారు, ఒక ముక్క సరిపోయింది.